సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం ఇస్నాపూర్ మున్సిపల్ పరిధిలోని గల మార్కెట్లో అధిక రుసుం వసూలు చేస్తూ చిరు వ్యాపారులను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, ఈ విషయంపై మున్సిపల్ కమిషనర్కు ఫిర్యాదు చేసినా ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం బాధాకరమని అన్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చర్యలు తీసుకోవాలని, లేదంటే జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేస్తామని సాగలి పురుషోత్తం మీడియాతో మాట్లాడుతూ అన్నారు. ఈ కార్యక్రమంలో డప్పు అరవింద్, నవీన్ ముదిరాజ్, సాయిరాం, సాయిరెడ్డి, మల్లికార్జున్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
తక్కువ లేదు. మళ్ళా పైసలు చిట్టి అడిగితే చిట్టి లేదు, ఏం లేదు. పైసలు ఇస్తారా ఇయ్యరా, లేకపోతే తీసి మీ సామాన్లు మొత్తం బయట పడేస్తున్నా, పడేస్తా అంటే అని బెదిరింపు కాళ్ళు చేసుకుంటా, బెదిరించుకుంటా అక్రమంగా వసూలు చేస్తున్నారు. ఇందులో ఎవరెవరు ఉన్నారు, ఏమది అనేది మాకు తెలియాలి. మేము దీన్ని ఎంతవరకు అయినా సరే కలెక్టర్ దగ్గరికి అయినా సరే తీసుకోవడానికి మేము రెడీ. ఫస్ట్ కంప్లైంట్ చేసి 45 డేస్ అవుతుంది. ఇగో సెకండ్ కంప్లైంట్ చేసి వన్ వీక్ అవుతుంది. ఇంతవరకు మాకు ఏ కమిషనర్ గారు కూడా ఇంతవరకు మాకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేడు. ఖాళీ మేము వచ్చి అడిగినప్పుడల్లా కూడా 5 నిమిషాలు మాకు ఇట్లా ఎట్లా చెప్తున్నాడు, వెళ్ళిపోతున్నాడు ఆయన. ఏమనంటే రేపు వస్తా, ఎల్లుండి వస్తా అంటున్నట్టు 4 రోజుల సంది ఇస్తా మున్సిపల్ ఆఫీసులకి ఆయన వస్తూనే లేడు అసలు. ఈ తైబజార్ పైన ఎటువంటి చర్యలు తీసుకోకపోతే ప్రజాభవన్ రోజు సోమవారం రోజు మేము పెద్ద ఎత్తున పోయి దీనిపైన కంప్లైంట్ చేసి కలెక్టర్ గారికి చేయకపోతే సోమవారం రోజు ప్రజావాణిలోకి వెళ్ళి ప్రజావాణిలా మేము కంప్లైంట్ చేస్తామన్న కలెక్టర్ గారికి మిగతా ప్రూఫ్స్ మొత్తం చూపించి దీని మీద యాక్షన్ తీసుకోవాలంట అని మేము మా యొక్క మనవి.
నా పేరు డప్పు అరవింద్ అన్న. నేను ఇస్నాపూర్ గ్రామ నివాసిని. గత 3 నెలల నుంచి ఇస్నాపూర్ తైబజార్లో అధిక వసూళ్లు చేయడం ద్వారా వాళ్ళు చిరు వ్యాపారులు చాలా ఇబ్బందులు గురవుతున్నారు. మరి ఇంతకుముందు కలెక్టర్ గారికి ఒక పర్సన్ ఆల్రెడీ ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఈ విషయం పైన. అప్పుడు కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళీ 1 మంత్ బ్యాక్ మా తోటి గ్రామ నివాసి పురుషోత్తం కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు వన్ మంత్ దాటిపోయినా ఇప్పటి వరకు వాళ్ళు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. మళ్ళీ వారం క్రితం కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు, వాళ్ళు చిరు వ్యాపారుల పైన చేస్తున్న దాడి వీడియోలు, వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళను 150 రూపాయలు ఇవ్వాల్సిన వాళ్ళను 500, 600 అట్లా వసూలు చేయడం, వాళ్ళకు అసలు గిరాకీ అయినా కాకపోయినా.
ఇస్నాపూర్లో మాకు సింగిల్ షాప్ ఉంది. ఇప్పుడు ఈసారి తైబజార్కి అయితే మస్తు ఎక్కువ తీసుకుంటారు. 150 రూపాయలు అని బండికి తీసుకుంటారు, షాప్కి 150, 200 తీసుకుంటారు. మొత్తం ఆదివారం ఒక రోజులో 500, 600 రూపాయలు పోతుంది మాకైతే. గిరాకీ అవ్వకున్నా లేదు, మీకు మాకు సంబంధం లేదు, మీరు ఇంత ఇవ్వాల్సిందే. పేపర్ అడిగితే పేపర్ ఇయ్యరు, ఏమి ఇయ్యరు వాళ్ళు.
16 ఇయర్స్ మార్కెట్ స్టార్ట్ చేసినప్పుడు మాకు 5 రూపాయలు తైబజార్ ఉండే. ఇప్పుడు 150 రూపాయల కాడికి వచ్చింది అది. గిరాక్ మార్కెట్లో డైలీ ఒక షాప్ అవుతున్నాయి, గల్లీకి మార్కెట్ అవుతున్నాయి. గిరాకులు లేవు, పైసలు ఏమో వేయమంటారు వాళ్ళు. 500-600 రూపాయలు దానికే పోతున్నాయి మాకు పైసలు. మాకు ఏం మిగులుతలేవు మార్కెట్లో. నాలుగు సార్లు కంప్లైంట్ ఇచ్చినాము, ఎవరు వినలేరు ఇప్పుడు దాకా. అన్న వాళ్ళు చెప్తే వీళ్ళు సపోర్ట్ చేస్తారు ఈసారి.